Warangal జిల్లా నర్సంపేట పట్టణంలో డిసెంబర్ ఐదున సీఎం రేవంత్ రెడ్డి పర్యటన స్థలాన్ని సిపి సన్ప్రీత్ సింగ్ హెలిప్యాడ్ మరియు సభస్థల ప్రాంగణాన్ని పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భద్రతా ఏర్పాట్లు కల్పిస్తున్నట్టు సిపి సన్ప్రీత్ సింగ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీసీపీ, ఏసీపీ రవీందర్ రెడ్డి, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు ఇది ఎంతమందికి పెడతారు
హండ్రెడ్ మెంబర్స్ కంటే ఇక్కడ అక్కడ ఫోర్ ఫైవ్ మెంబర్స్
మున్సిపాలిటీలో?
వెహికల్స్ సెక్యూరిటీ బ్యాక్ అంత మీరు పెడతారు కదా, అవన్నీ
కావాలంటే ఇంకా కూడా జరుగుతుంది.
సఫిషియెంట్
అదే ప్రాపర్గా గ్యాలరీస్ అన్నీ చేస్తున్నారు కదా.
Close What is close. మిగిలినవి కూడా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ఇచ్చాం, పరిశీలిస్తున్నారు. ఈ మీటింగ్ అయిన తర్వాత శాంక్షన్ ఇస్తాం, ఇవ్వమని చెప్పి మీ ద్వారా మేము కోరుతున్నాం.
స్కీమ్ చేశారా? చేసినారా?
వర్త్
ఇదంతా అది గ్యాలరీస్ అండ్ అంతా అది చేసినారు కదా పబ్లిక్.
ఇప్పుడు మొత్తం నైట్ మొత్తం వర్క్ జరుగుతుంది. ఓ వాళ్ళు అంతా ప్రొఫెషనల్స్ వాళ్ళు. మన సీఎం గారి మీటింగ్కి, అఫీషియల్ మీటింగ్కి ఇంతకుముందు బిఫోర్ గవర్నమెంట్ వీళ్ళన్నీ మా పార్టీ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అంతా దాంట్లో పర్ఫెక్ట్, ఏమి ఇదేం కాదు.
ఓకే. మనకి వచ్చే ఫిఫ్త్ డిసెంబర్ నాడు ఆ, జరగబోయే సీఎం గారి ప్రోగ్రామ్కి ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో ప్రస్తుతానికి ఇప్పుడు అన్ని కూడా అరేంజ్మెంట్స్ ఇక్కడ చేయడం జరుగుతుంది.
రాజేష్ కింది పెట్టు, కిందికను కిందికను.
సో పోలీస్ సైడ్ నుంచి కూడా అంతా కూడా సెక్యూరిటీ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది పర్ఫెక్ట్గా ఉండేటట్టు, ఆ, అట్లాగే ఎలాంటి కూడా ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా, అంటే వేరే కూడా లా అండ్ ఆర్డర్ పరంగా కానీ సెక్యూరిటీ పరంగా కూడా కానీ ఎలాంటి కూడా ఇష్యూస్ లేకుండా టోటల్గా కంప్లీట్ చేస్తాం. సో ఇప్పుడు ఎంత ప్రిపరేషన్ స్టేజ్లోనే ఉంది, తర్వాత కంప్లీట్ అయినాక
దీనికి ప్రత్యేకమైన సీసీ కెమెరాల బందోబస్తు ఏమైనా పెట్టారు?
అన్ని అన్నీ పెడతాము. సీసీ కెమెరాలు అండ్ అదర్వైజ్ మా తరపు నుంచి అన్ని బృందాలు ఫోర్స్ కూడా, ఉమెన్ ఫోర్స్ అండ్ మన టాస్క్ ఫోర్స్ అన్నీ కూడా పెడతాం. సో ఇంకా ప్లానింగ్ స్టేజ్లో ఉంది, అంతా కంప్లీట్ అయినాక.
రోజున మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ ఒంటి గంటకి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన మంజూరైన పనులకి శంకుస్థాపన, కొన్ని ప్రతిపాదనలు ఉన్న వాటికి ఆ యొక్క సభలో వారికి వచ్చిన నియోజకవర్గ ప్రజల సమక్షంలో అడిగి మంజూరు చేయించుకోవడం. ఇప్పుడు మంజూరు అయిన ఏదైతే కార్యక్రమాలు, మెడికల్ కాలేజ్ సుమారుగా వన్ ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయలతో రంగాపూర్లో, ఏది కాదు నల్లబెల్లి రంగాపూర్లో ఏది one thirty two by eleven K V substation thirty five crores అది కూడా మంజూరైంది. అది కూడా ఫౌండేషన్ వేయాల్సి ఉంది. దీని తర్వాత తర్వాత మిగిలిన కొన్ని రోడ్స్, తర్వాత ఇంటిగ్రేటెడ్ ఏదైతే M R O office, M P D O office, R D O, మిగిలిన ఆఫీసులన్నీ కూడా అది ఉంది. డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్ ఇవన్నీ కూడా చాలా పనులు కూడా అడిగినాము. ఏదైతే సీఎం గారి దగ్గర మంజూరు కొరకు ఉన్నాయి. పాకాల వన్ ఫార్టీ క్రోర్స్ అది మంజూరు అయ్యటానికి సీఎం గారి ఆఫీస్ నుంచి ఇరిగేషన్ పోతా ఉంది. అది ఫైనాన్స్ నుంచి ఈ నెల ఏదైతే డిసెంబర్ పదిహేడు తర్వాత లాస్ట్ ఫేజ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫస్ట్ వీక్ ఆఫ్ జనవరి వచ్చే ఇరవై ఆరు సంవత్సరంలో అన్నీ కూడా మళ్ళీసారి ఇవన్నీ కూడా మంజూరు చేసి మళ్ళీ పునాది వేసుకునే అవకాశం వస్తూ ఉంది. కాబట్టి పూర్తి చేస్తున్న ఇంకా మున్సిపల్ పరిధిలో ఇంకా కొన్ని అడిగినాం, సుమారుగా వంద కోట్లకి అడిగినాం. మున్సిపల్ పరిధిలో రోడ్స్, డ్రైన్స్, ఏదైతే ఆడ ఉండబడే కల్వర్ట్స్ అన్ని కూడా అడిగినాం, అవి కూడా మంజూరు చేస్తామని చెప్పినారు. వచ్చే ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అన్ని కూడా మంజూరై నర్సంపేట ఏదైతే మౌలిక వసతుల్లో అన్నిటికీ ఏదైతే నిధులు వస్తాయి, పనులు జరుగుతాయి. వచ్చే రెండు సంవత్సరాల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయితే చాలా చక్కగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాను. Thank you, నమస్కారం.